వాడుక Maracheda Vela, నను వేడుక చేసెదవేళ, నిన్ను చూడని దినము నాకొక యుగము, నీకు తెలుసును నిజము, నీకు తెలుసును నిజము. వాడుక మరువను నేను, నిన్ను వేడుక చేయగలేను, నిన్ను చూడని క్షణము నాకొక దినము, నీకు తెలుసును నిజము, నీకు తెలుసును నిజము. ఆ ఆ సంజరంగుల చల్లని గాలుల మధుర రాగము మంజుల గానము, సంజరంగుల చల్లని గాలుల మధుర రాగము మంజుల గానము, తేనె విందుల తీయని కలలు మరచిపోయిన వేళ, ఇక మనకి మనుగడ ఏలా, నీ అందము చూపిడెందమోపి ఆసరే పెదవేళ, ఆసరే పెదవేళ. ఓ సంజరంగులు సాగిన చల్లగాలులు ఆగినా, సంజరంగులు సాగిన చల్లగాలులు ఆగినా, కలసి మెలసిన కన్నులలోన, కలసి మెలసిన కన్నులలోన మనసు చూడగలేవా, మరులు తోడగలేవా. వాడుక మరువను నేను, నిన్ను వేడుక చేయగలేను, నిన్ను చూడని క్షణము నాకొక దినము, నీకు తెలుసును నిజము, నీకు తెలుసును నిజము. ఆ ఆ కన్నులా ఇవి కలల వెన్నెల, చిన్నె వన్నెల చిలిపి తెన్నుల, కన్నులా ఇవి కలల వెన్నెల, చిన్నె వన్నెల చిలిపి తెన్నుల, మనసు తెలిసే మర్మమేలా, ఇంత తొందర ఏలా, ఇటు పంతాలాడుట మేలా, నాకందరికన్నా ఆశలు ఉన్నా హద్దు కాదనగలనా, హద్దు కాదనగలనా. వాడని నవ్వుల తోడ నడయాడడు పువ్వుల జాడ, అనురాగము విరిసి లోకము మరచి ఏకమౌదము కలసి, ఏకమౌదము కలసి. ఆ ఆ ఈరోజు Bsaroja Devi గారి పుట్టినరోజు. 86 వసంతాలు పూర్తి చేసుకుని 87వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన శుభవేళ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆమెది ఈ పాట Pellikanuka చిత్రం నుంచి. Thank.